ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఇది ఏంటనుకున్నారు చూడగానే మటన్ కర్రీ లివర్ లాగా ఉంది కదా, లివర్ కర్రీ కాదండి. తోటకూర, లేత తోటకూర తీసుకుని బాయిల్ చేసి దాన్ని మెత్తగా మిక్సీ చేసి దాంట్లో శనగపిండి వేసుకుని ఇట్లా ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీలాగా కానీ కుడుములా కానీ ఉడికించుకుంటే చక్కగా ఇలా కేక్ లాగా వస్తుంది. దీన్ని చక్కగా పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. అదే మనకి లివరు షేప్లో రావాలంటే చేత్తో తుంచేసుకోవాలి. అప్పుడు అది చూడగానే నిజమైన లివర్ లాగా అనిపిస్తుంది. ఇట్లా పీసుల్లాగా ఏంటంటే బాగుంటుంది, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. తోటకూరలో చాలా వాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి కదా. మామూలుగా మనం పెడితే పప్పు తోటకూర తోటకూర కర్రీ పెడితే పిల్లలు తినరు కదా. ఇలా చేసి పెట్టారనుకోండి చక్కగా తినేస్తారు, ఇది లివర్ లాగా అనిపించి. ఒట్టియే ఇట్లా ఉడకపెట్టినవి కూడా ఒట్టియే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసి ఉడకబెడతాం కదా, మొత్తం ఉప్పు కారం వేసి చాలా బాగుంటాయి ఇట్లా తినాలన్నా కూడా. దీన్ని ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లో ఫ్రై చేయాలి. మరీ డీప్ ఫ్రై వద్దు, ఒక మాదిరిగా చేసుకుని తీస్తే చక్కగా ఏగి బాగుంటాయి. ఇవి కూడా అంతే, ఒట్టిగానే తినొచ్చు ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా పెట్టి చూడండి, స్నాక్ లాగా చాలా బాగా తింటారు. మీరు తోటకూర తినలేదని బాధపడక్కర్లే అనమాట. ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే అవి బిస్కెట్స్ లాగా చూడ చూడగానే ఎంత బాగున్నాయో అలా తినేస్తారు. వట్టి కూడా కూర వండక ముందలే తినేస్తారు వాళ్ళే. పిల్లలే కాదు పెద్దాళ్ళం కూడా తింటానే ఉంటాం కూర వండే లోపల. చూడండి చక్కగా అలా ఏం చేసుకుని ఒక ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కోసుకుని తిరగమాత వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేయించేసి దానిలో ఈ పీసెస్ వేస్తాం అనమాట. వేసేసి ఎక్కువ వేగక్కర్లేదు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగినాక అల్లం వెల్లుల్లి వేసి దాంట్లోని ఉప్పు కారం మసాలా వేసి వేయించి పీసెస్ వేసారనుకోండి తొందరగా వేగిపోతాయి. వేగినాయే కాబట్టి పెద్దగా వేయించక్కర్లా, చక్కగా దించేసుకుంటే దాని మటన్ లివర్ లాగా అనిపించేస్తుంది అనమాట కర్రీ. మనం చెప్తే కానీ తెలుసుకోలేరు ఎవరు ఇదేం కర్రీ అనేది. వాళ్ళు లివర్ అనే నాన్ వెజ్ కూరే అనుకుంటారు, కానీ కాదు ఫ్రెండ్స్, వెజ్ లివర్ కర్రీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you.